హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేకలైతే గరువుకైతే తీసుకొచ్చాను చూడండి. నేను ఒక చెట్టు మీద ఎక్కి అయితే ఆ మేకలకైతే వీడియో అయితే చేయబోతున్నాను చూడండి. చింతకాయలు కూడా ఉన్నాయి చూడండి. చింతకాయలు కూడా చెట్టు మీద ఉన్నాను కదా, చింతకాయలు కూడా మీకు చూపిస్తాను చూడండి. చక్కగా ఇంకా కాయలు అయితే పెరుగుతున్నాయి చూడండి. ఇదిగో ఎలాగున్నాయి అయితే కాయలు, వంకర టొంకరగా ఉన్నాయి చూడండి. ఇలాగుంటే పండిపోతే ఇంకా మరీ పెద్దగా అవుతాయి అన్నమాట చింతకాయలు. చూడండి కిందకి ఎంత ఎత్తులో ఉన్నాను. గోస్తన్నది అయితే కనిపిస్తుంది చూడండి. ఆ గోస్తన్నది పక్కన మా తోట ఉంది, అరటి తోట చూడండి. ఆ తోట అంతా మొన్న వచ్చిన గడ్డ మొత్తం తోట అంతా కొట్టేసింది అనమాట చూడండి. ఈతల పక్క మేము దాటి వాగు కూడా ఎలాగుందో చూడండి. ఇంకా ఇక్కడైతే ఋతు ఋతులుగా ఉన్నాయి చింతకాయలు చూడండి. చాలా చక్కగా కనిపిస్తుంది కదా, లొకేషన్ అయితే బాగుంది చూడండి. చింత చెట్టు మీద నుంచి నేనైతే షూట్ చేస్తున్నా చూడండి. చాలా చక్కగా అయితే లొకేషన్ బాగా కనిపిస్తుంది. ఇక్కడైతే మేకలు ఒక చెట్టు మీద నుంచి నేనైతే వీడియో చేస్తున్నాను. ఆ మేకలైతే ఒక పందిరి మీదకి మేస్తున్నాయి చూడండి. చాలా చక్కగా అయితే మేస్తున్నాయి. చూసారండి ఎలా మేస్తున్నాయో. ఒక పాదు మీద అయితే ఎక్కి మేస్తున్నాయి. మేక పిల్ల అయితే బుజ్జి బుజ్జిగా ఉంది, నల్లగా బాగా. ఈరోజు వర్షం ఒకటి ఉంది, అయినా సరే ఈ మేక పిల్ల అయితే చక్కగా మంచి పిల్ల, ఆడపిల్ల పుట్టింది. భలే నాకైతే సంతోషంగా బుజ్జి బుజ్జిగా కనిపిస్తుంది. నాకైతే ఆనందంగా ఉంది. మీకు ఎలాగుందో కామెంట్ ద్వారా తెలియపరచండి. చూసారండి ఎలాగుందో. నేనైతే ఇప్పుడు గరువుకి తీసుకెళ్ళిపోదాం అంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మేకలు
మీకు ఎలాగ అనిపించిందో. Okay, bye.